శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్ళు ఈ మార్చి 1, 2వ తేదీల తర్వాత చక్రం తిప్పబోతున్నారు. మీ జీవితంలో మహర్దశ పట్టబోతూ ఉంది. ఒక వ్యక్తి ద్వారా ఇప్పటి వరకు చూడనటువంటి ఆర్థిక అభివృద్ధి అనేది పొందబోతూ ఉన్నారు. ఇక వీరికి ఏ రూపంలో లక్ష్మీ యోగం అనేది వస్తుంది, వీరి జీవితంలో ఎలా ఉన్నత స్థితికి వెళ్ళబోతూ ఉన్నారు, మహర్దశ ఎలా పట్టబోతూ ఉంది అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక మేము చేసే వీడియోస్ మీకు తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు ముందుగా తెలుస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఇక మేషరాశి వాళ్లకు ఈ మార్చి నెల ఫలితాలు ఇలా ఉండబోతూ ఉన్నాయని చూసినట్లయితే కనుక ముఖ్యంగా వృత్తిపరంగా వీళ్లకు అనుకూలవంతమైన శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. మీరు చేసేటటువంటి పనులలో చక్కటి వృద్ధి అనేది చూస్తారు. అయితే కొంత పని ఒత్తిడి మీకు కలిగినా కానీ మీ పనులలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు చేసేటటువంటి పనులు కానీ లేదా మీరు పడిన కష్టానికి కానీ ఖచ్చితంగా మంచి ఫలితం అనేది చూస్తారు. మీకు చక్కటి అభివృద్ధి అనేది పొందుతారు. దినదినాభివృద్ధి అనేది ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ మేషరాశి వ్యక్తులు కష్టపడి పనిచేసి అందులో ఖచ్చితంగా అభివృద్ధిని సాధించబోతూ ఉన్నారు. ఇక దీనితో పాటుగా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఒత్తిడి, శ్రమ అనేది తగ్గిపోతుంది. మీరు చేస్తున్నటువంటి పనులలో శ్రమకు తగినటువంటి గుర్తింపు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఉద్యోగ సంస్థలలో మీరు చేసే పనుల కారణంగా పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇక సహ ఉద్యోగుల నుంచి కూడా మీకు ఇప్పుడు సహాయ సహకారాలు లభిస్తాయి. దీంతో పాటుగా వృత్తిలో అభివృద్ధి అనేది ఉంటుంది. ఆర్థిక పరంగా మీకు చక్కటి లాభం చూస్తారు. అలాగే మీరు కోరుకున్నటువంటి ప్రదేశానికి మీరు మారడం కానీ, అదేవిధంగా మీరు కోరుకునేటటువంటి ఉన్నత పదవి కానీ మీకు దక్కే అవకాశం కనిపిస్తూ ఉంది. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో అనాలోచితంగా ఏ పని కూడా చేయకూడదు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా పూర్తిగా ఆలోచించిన తర్వాతనే మీరు చేయాలి.
అప్పుడే మీరు చక్కటి ఎదుగుదల అనేది చూస్తారు. ఆ పనులు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. అనాలోచితంగా చేయడం కారణంగా పనులలో ఆటంకాలు ఎదురవుతాయి, లేదా ఆ పని సక్సెస్ కాకపోవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వ్యక్తులు మిమ్మల్ని అవమానించే వాళ్ళు మీకు వచ్చి సారీ చెప్తారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పి మీతో ఫ్రెండ్షిప్ చేయమని కోరుతారు. అయితే మీరు వాళ్ళని కొంచెం దూరంగా పెట్టడమే మంచిది. ఇదివరకు మీతో శత్రువులుగా ఉన్న వాళ్ళు సడన్గా మారిపోయి మిత్రులుగా ప్రవర్తిస్తే గనుక వాళ్ళను ఖచ్చితంగా నమ్మయకండి. కొంచెం దూరం పెట్టడానికే ప్రయత్నం చేయండి. లేదంటే తర్వాత వారి కారణంగా కూడా కొన్ని ఇబ్బందులు పుట్టుకురావచ్చు. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడితే సరిపోతుంది కదా. ఇక మేషరాశి జాతకులకు కుటుంబ విషయానికి వస్తే గనుక కుటుంబంలో అనుకూలత బాగా కనిపిస్తూ ఉంది. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యత బాగా పెరుగుతుంది. మీ ఇంట్లో ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ కుటుంబంతో కలిసి విహారయాత్రలకు కానీ వినోదయాత్రలకు కానీ వెళతారు. మేషరాశి వాళ్లకు ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక దీంతో పాటుగా మీ సంతానం కూడా అభివృద్ధిలోకి వస్తారు. మేషరాశి వ్యక్తులు వివాహం కోసం ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ వివాహ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. ఇక మేషరాశి వ్యక్తులు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బులు మీకు ఈ సమయంలో తిరిగి వస్తాయి. వాళ్ళు మీకు డబ్బులను తిరిగి చెల్లిస్తారు. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు ఆర్థిక మార్గాలు పెంచుకుంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక వృద్ధి చూస్తారు. ఇక గృహం కానీ గృహ స్థలాలు కానీ కొనుగోలు చేసే మీ ప్రయత్నం ఫలిస్తుంది. మేషరాశి వాళ్లకు జీవితంలో ఎన్నో అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఆరోగ్య సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి. ఇక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు మీ విదేశీ ప్రయాణం అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. మీ ప్రయత్నాలు నెరవేరుతాయి. విదేశాలలో చదువుకోవాలి అన్నా కానీ, లేదా ఉద్యోగం చేయాలి అన్నా కానీ, లేదా వ్యాపారం చేయాలనుకున్నా కానీ మీ యొక్క విదేశీ ప్రయాణ ఆలోచన అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. వీసాకు, పాస్పోర్ట్కు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఏది ఏమైనా ఈ మేషరాశి జాతకులకు ఈ మార్చి నెలలో విశేష శుభయోగాలు అనేవి పొందబోతూ ఉన్నారు. మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి మంగళవారం కూడా అంగారక స్తోత్ర పారాయణ చేయండి. ఆదివారం రోజున ఆదిత్య స్తోత్రాలు పఠించండి. దీంతో పాటుగా ప్రతి సోమవారం పరమేశ్వరుడికి పూజ చేసుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి నామాన్ని జపించడం ద్వారా కూడా అననుకూల పరిస్థితులు అనేవి మీ దరిచేరవు. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. మేము చేసే వీడియోస్ మీకు తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.